ఐగుప్తు దేశం దగ్గర నుంచి, అలాగే గ్రీకు దేశం నుంచి, అలాగే మధ్య ప్రాచ్యం నుంచి సంస్కృతి యొక్క ఎగుమతి దిగుమతి కూడా జరిగింది అని చెప్తూ వస్తూ ఇక్కడి నుంచే ఆర్యులు అటు వలస వెళ్ళారు అని మీ పుస్తకంలో రాశారు సార్. నాకు కరెక్ట్ గా పేజ్ నెంబర్ గుర్తులేదు కానీ మీరు అలా రాసినట్లు నాకు గుర్తుంది, పేజ్ నెంబర్ గుర్తు లేకపోయినా కానీ.
అవును.
సో ఒకవేళ సంస్కృతి మరియు ఇలాంటివి ఎగుమతులు దిగుమతులు జరుగుతూ ఉన్నప్పుడు ఇక్కడ దేవీ దేవతలు, ఇక్కడ సంస్కృతి ఇదంతా కూడా అక్కడి నుంచి దిగుమతి చేసుకునిందే అనేటటువంటి ఆలోచన కూడా ఉంది కదా సార్. దాన్ని ఎలా మనం డీల్ చేయాలంటారు
మీకు ఒక బుక్ చెప్తాను. ఒక బుక్ గిద్వానీ, నోట్ చేసుకోండి, అతని పేరు గిద్వానీ.
సార్?
నేను బ్రీఫ్ గా జవాబు చెప్తున్నాను, వన్ లైన్ లో జవాబు చెప్పాను.
ఓకే, అంటే ఆ పుస్తకం చదవండి
సార్
ఎందుకంటే
సరిపోతుంది, జవాబు అందులో దొరుకుతుంది అంటున్నారా?
గిద్వానీ గారు రాసిన పుస్తకము సార్, గిద్వానీ గారు చరిత్రను నవలాయుతంగా రాస్తూ ఉంటారు. చరిత్రను ప్రజలు కొలోకియల్ గా తీసుకెళ్ళటం కోసం నవలా సాహిత్యం రూపంలో లేకపోతే జానపద రూపంలో ఇంకొంచెం తేలిగ్గా చెప్పాలంటే చరిత్రను తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు అన్న కొద్దిపాటి అవగాహన అయితే నాకు ఉంది సార్.
అందులో చదవండి,
అయితే వారు ఇండాలజిస్ట్ అన్న విషయం నాకు తెలియదు సార్. ఒకవేళ ఇండాలజిస్ట్ అయినప్పటికీ గిద్వానీ గారు రాసిన ఒకవేళ పునరాగమనం అనేది కనుక మాట్లాడితే మొత్తానికి ఆగమనం నమ్మినట్లేనా సార్? మనం బయట నుంచి వచ్చిన వాళ్ళు ఆర్యులు అని ఒప్పుకున్నట్లేనా సార్ మనం మరి?
పునరాగమనం అంటే ఇప్పుడు బ్రిటిషర్స్ వచ్చారు, ఫ్రెంచ్ వాళ్ళు వచ్చారు, పోర్చుగీస్ వాళ్ళు వచ్చారు, వివిధ దేశాల నుంచి వచ్చారు. వీళ్ళందరూ ఇదే యూరప్ నుంచి వచ్చారు.
సార్?
మరి ఈ యూరోపియన్ కల్చర్ ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు ఐరోపా అనే మాట ఎక్కడి నుంచి వచ్చింది? ఐరోపా అనేది సంస్కృత పదం అండి.
అవును సార్,
ఆ గాడెస్ పేరు విరూపాక్ష. విరూపాక్ష ఇది సాంస్క్రిట్ హిందూ గాడ్. మీకు కావాలంటే నేను రిఫరెన్స్ ఇస్తాను.
అవును సార్, అవును సార్. మీ పుస్తకంలో అది రాసినట్లుగా నాకు గుర్తుంది సార్.
నేను
పరశురామ అంటే పర్షియా అని, నైలు అంటే నీలాబ్ అని, అలాగే పంత్ అంటే పంతులు అన్నట్లుగా, అంటే మీరు కొంచెం పదాలను వంశాలను అంటే కూషైట్లు అని అంటే కుషుని కుమారులని, సిరియా అంటే సూర్యుడు అని, అలాగే లవైట్లు అని అంటే లవుని కుమారులు అని కూడా రాశారు. అవును సార్, అది నాకు కూడా కొంచెం అవగాహన, కొంచెం నేను చదివాను సార్ దాని గురించి.
ఎవిడెన్స్.
అయితే మొత్తానికి ఈ లెక్కన అంటే రామ అంటే లామా అని కూడా మీరు అన్నట్లు నాకు అంటే ఒక చిన్న వీడియోలో చూసినట్లు గుర్తు సార్. అయితే మొత్తానికి మనం క్రైస్తవము, అలాగే ఐరోపా వాళ్ళు, అలాగే పాశ్చాత్య అంటే అప్రాచ్యుడు అని అంటూ ఉంటాం కదా, వీళ్ళందరూ కూడా మనోళ్ళే. అయితే ఆ లెక్కన మనమంతా ఆ మతం ఈ మతం అంతా ఒకటే కదా సార్ ఆ లెక్కన. అలాంటప్పుడు బైబిల్ గురించి విమర్శించి తర్వాత బైబిల్లో ఉన్న చరిత్రను తప్పు అని మీరు పుస్తకం రాయాల్సిన అవసరం అయితే ఇంకా ఉండకూడదు కదా సార్ అలాంటప్పుడు.